కోట్ల ఆస్తులున్న వారిని మీరు రాజకీయాల్లోకి పెద్దపీట వేసినాక వారు ప్రభుత్వాల ఒత్తిడికి తలవంచక తప్పదు, వారికి ఇంకో మార్గమే లేదు. ఎందుకంటే మీరు ఒక్కసారి కనుక నరేంద్ర మోడీ తలుచుకుంటే తెలుగుదేశం ఎంపీలు బీజేపీలో చేరడం చూడండి. మీరు నాకున్న సమాచారం అయితే కనీసం ఒక 10 మంది టీడీపీ ఎంపీలు బీజేపీతో టచ్లో ఉన్నారు. ఇది నేను ఇంత ఓపెన్గా చెప్తాను, 10 మంది టీడీపీ ఎంపీలు బీజేపీతో టచ్లో ఉన్నారు. బీజేపీ కనుక ఒక డిసిషన్ తీసుకుంటే జాతీయ నాయకత్వం తెలుగుదేశంతో విడగొట్టుకోవాలి అని గనక నిర్ణయం తీసుకుంటే జరగబోయే పరిణామం అదే మీరు చూస్తుండండి. ఎందుకంటే గతంలో ఎంపీ రాజ్యసభ సభ్యులు బీజేపీ, టీడీపీ రాజ్యసభ సభ్యులు బీజేపీలో చేరలేదా? ఇది గమనించే తెలుగుదేశం చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది. ఎక్కడా ఒక్క మాట అనకుండా, మోడీ ప్రభుత్వానికి నొప్పించకుండా చాలా కాషియస్గా తెలుగుదేశం ఎందుకుంది వాళ్ళకు కూడా తెలుసు. నాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉండదా? సో మీరు అంటే నేను ఎందుకు ఈ ఉదాహరణ చెప్తాను అంటే వైసీపీ ఖాళీ కావచ్చు, నేను ఆశ్చర్యపడి ఇప్పుడు ఎమ్మెల్యేలు పోవచ్చు, ఇంక ఎమ్మెల్సీలు పోవచ్చు. ఒక్కసారి కనుక అంటే అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అన్నాడు, పొట్టోడు పొడుగోని కొడితే, పొడుగోడు పొట్టోని కొడితే పొడుగోని పోచమ్మ కొట్టింది అంటారు కదా. వైసీపీని టీడీపీ కొడితే బీజేపీ తలుసుకున్నది అనుకోండి, టీడీపీని కొడితే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం ఉంది. సో ఎవరున్నారు తెలుగుదేశంలో నాయకులంతా? తెలుగు అన్ని పార్టీలాగానే వందల కోట్ల ఆస్తున్న వాళ్ళు. వాళ్ళని మోడీ ప్రభుత్వం తలుచుకుంటే ఏమైతే సిబిఐ, ఈడీ. ఇప్పుడు మన దేశమంతటా ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నారు? అజిత్ పవార్ పార్టీని ఏం చేశారు? ఏఐఏడిఎంకేని ఏం చేశారు? మీకు ఏక్నాథ్ షిండేని ఏం చేశారు? మనం చూస్తున్నాం కదా. మమతా బెనర్జీ ఎందుకు కామైపోయింది? మమతా బెనర్జీ ఒకప్పుడు వీరనారి కదా, మోడీ ప్రభుత్వం పైన విరుచుకుపడేది కదా, ఇప్పుడంతా కామైపోయింది. మీరు గమనించండి. నాకున్న సమాచారం ఏంటంటే కామ్ ఎందుకైంది? అభిషేక్ బెనర్జీ పైన కేసులు ఉన్నాయి, సో అందువల్ల తన మేనల్లుడి పైన కేసులు ఉన్నాయి, సో సిబిఐ ఈడీ ఉంది, అందుకే మమతా బెనర్జీ అండర్స్టాండింగ్లోకి వచ్చేసింది. సో అందువల్ల రాజకీయ పార్టీలు ఒక్కసారి వందల కోట్ల ఆస్తులున్న వారినే నాయకులుగా, ఒకప్పుడు ఇది లేకుండే. ఒకప్పుడు ఏంటంటే జెండాలు పట్టే వారికి పదవులు ఉండేవి, కార్యకర్తలకు పదవులు ఉండేవి, మిగతా వారు డబ్బులున్న వాళ్ళు ఉండేవాళ్ళు పార్టీకి, కానీ వాళ్ళు వెనకాల ఉండి అండగా ఉండి పార్టీకి కావాల్సిన వనరులు సమీకరించేవారు. ఆ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కొంత కాంట్రాక్టులలోనో లేదో మరో రకంగానో బెనిఫిట్ పొందేవారు. కొంతమంది అది కూడా లేకుండా పార్టీ మీద అభిమానంతో సాయం చేసేవాళ్ళు. ఆ దశ ఉన్నంత కాలం ఏమీ కాలే. ఎందుకంటే అప్పుడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ కూడా పార్టీ కార్యకర్తలు. పార్టీలో ఇప్పుడు మీరు 40 ఏళ్ల క్రితం తెలుగుదేశం పుట్టినప్పుడు లెక్క తీయండి, 30 ఏళ్ల కింద తెలుగుదేశంలో ఉన్న నాయకుల లిస్టు తీయండి, ఇప్పుడు తెలుగుదేశం నాయకుల లిస్ట్ తీయండి. తెలుగుదేశం కాదు, వైసీ కాంగ్రెస్ అయినా ఏ పార్టీ అయినా మీకు అప్పుడున్న నాయకుల కార్యకర్తలు, వారు పార్టీకి పనిచేసిన వాళ్ళు. ఇప్పుడు అలా ఎక్కడుంది? వందల కోట్ల వ్యాపారాలు ఉంటేనే పార్టీలో పనిచేసినా కూడా గుర్తింపు.
కార్యకర్తగా పనిచేసి ఎవడు పట్టించుకుంటాడు? సో ఈ ధోరణి వచ్చాక ఏమవుతుంది అంటే మీకు ఇక పార్టీలు ఎవడు మిగిలడు. ఎవడు ప్రభుత్వంలో ఉంటే ప్రత్యర్థి పార్టీని ఇలాగే వీకెన్ చేయగలుగుతారు. మళ్ళీ వైసీపీ అధికారం ఉంటే టీడీపీ వాళ్ళు వంశీలు గిరిలు పోతారు, టీడీపీ అధికారంలో ఉంటే తోట త్రిమూర్తులు రాజశేఖర్లు పోతారు. తేడా ఏమీ ఉండదు మీకు. సో అందువల్ల ఎవరు ఒత్తిడి తెస్తే వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. వాళ్ళు చెప్పే పోతారు, నాయకునికి చెప్పిపోతారు. సో నాయకునికి చెప్పి ఇప్పుడు నేను ఏం చేయలేకపోతున్నా, నా పైన ఒత్తిడి పెరిగింది, నాకు వ్యాపారాలు ఇబ్బంది అవుతున్నాయని చెప్పిపోతారు. మీకు నారాయణ లాంటి నాయకుడు మీకు 2014-19 మధ్య కాలంలో మొత్తం ఫోకల్ పాయింట్గా ఉన్న మినిస్టరు మళ్ళీ కరెక్ట్గా 5 ఏళ్ల తర్వాత ప్రత్యక్షమైంది. మీరు గమనిస్తే 2019 నుంచి 24 వరకు మీరు నారాయణ పేరున్నారా ఎక్కడ పేపర్లో? ఆయన కాలేజీలో ఆయన స్కూళ్ళు చూసుకుంటున్నారు, ఆయన వ్యాపారాలు ఆయన ఉన్నారు, బయటికి రాలే. 5 ఏళ్ల తర్వాత డైరెక్ట్గా మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు, మళ్ళీ మంత్రి అయ్యాడు, పురపాలక మంత్రి. మరి 5 ఏళ్ళు ఎందుకు రాలే బయటికి? వస్తే ఏం చేస్తారు? ఆడ జగన్ ప్రభుత్వం తొక్కిపడేస్తుంది, ఎందుకంటే ఆయన ఊరు స్కూళ్ళు ఉన్నాయి, కాలేజీలు ఉన్నాయి. సో అందువల్ల వ్యాపారాలు ఉన్నవారు రాజకీయాల్లో పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు telugu desam party తరఫున రేవంత్ రెడ్డి విమర్శించాల్సిన పరిస్థితి వస్తే మీరు నారాయణ విమర్శించగలరా? లేదు హైదరాబాద్లో వ్యాపారాలున్న ఏ తెలుగుదేశం నాయకుడిని విమర్శించగలరా? హైదరాబాద్లో ఆస్తులున్న వాళ్ళు విమర్శించగలుగుతారా? విమర్శించలేరు. ఎందుకంటే వాళ్ళ వ్యాపారాలు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి. మళ్ళీ ఎవరు విమర్శిస్తారంటే తెలుగుదేశం తరఫున ఈ లింక్ లేని వాళ్ళే విమర్శిస్తారు. సో అందువల్ల రాజకీయాలలో ఈ వ్యాపార సంస్కృతి పెరిగాక అనివార్యంగా పార్టీలు ఇలాగే. రెండవది నాయకులు కూడా అలాగే అయ్యారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తన